నమస్తే, నేను మీ సతీష్. బెదిరింపులు, భయపెట్టడాలు, బట్టలూడదీస్తామంటూ వ్యాఖ్యలు చేయడం వైసీపీ నేతలకు పరిపాటిగా మారింది. మరి ఈ క్రమంలోనే నిన్న జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, మేము అధికారంలోకి వస్తే పోలీసులు బట్టలూడదీస్తామంటూ చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో వైసీపీ నేత మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. గుంటూరు అవతల వాళ్ళు యువతల వాళ్ళని నరికేస్తామంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన రాజకీయ దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. మరి వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలి అనేటువంటి అంశాన్ని మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున జగన్మోహన్ రెడ్డి మరి పోలీసులు బట్టలు ఊడదీస్తాం, సప్త సముద్రాల అవతలున్నా ఇక్కడికి తీసుకొస్తాం, మిమ్మల్ని మీతో కక్కిస్తాం, మీ ఉద్యోగాలు పీకేస్తాం అంటూ ఆయన ఒకవైపున బెదిరింపులకు పాల్పడతా ఉంటే, ఆయన బాటలో మరి ఆ వైసీపీ నేతలు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కూడా నిన్న మాట్లాడుతూ గుంటూరు అవతల వాళ్ళని అవతల వాళ్ళని నరికేస్తాం, అధికారులు బట్టలు ఊడదీస్తాం అంటూ వీళ్ళు బెదిరింపులకు పాల్పడడం, ఈ బెదిరింపుల ధోరణి ఈ వైనాన్ని ఎలా చూడాలి?
అంటే ఒకడేమో బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అంటాడు. ఏది మేము మమ్మల్ని కెలకద్దు, మేము మంచివాళ్ళం కాదు, మూర్ఖులం. ఎవరతను? జాన్ బెన్నీ లింగం, రాజమహేంద్రవరంలో ఆ పాస్టర్ పగడాల ప్రవీణ అతని మృతదేహం దగ్గర. ఇంకొకడేమో నరికేస్తా అంటున్నాడా, అతను ఊసకోత, ఇతను నరికేస్తాడా అంటే ఇతను ఏదో గుంటూరు పెట్టాడు ఒక బెంచ్ మార్క్గా. గుంటూరు యువతలాళ్ళనేమో ఇళ్లలో నుంచి లాగి కొడతాడంట, గుంటూరు అవతలాళ్ళనేమో నరికేస్తారంట. మరి గుంటూరు వాళ్ళని ఏం చేస్తాడు? గుంటూరు వాళ్ళని రెండు చేస్తాడా? అటు నరకటం, ఇటు ఇళ్లలోంచి లాగి చంపటం, కొట్టడం. జగన్మోహన్ రెడ్డి అయితే ఇక రాఫ్తాళ్ళలో బట్టలు ఊడదీస్తా, బట్టలు ఊడదీసి నిలబెడతా, ఇక ఆయన బట్టలు ఊడదీసే భాష. గతంలో చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో లోకేష్ వీళ్ళందరూ ఏమనేవాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏదో జబ్బు ఉందనేవాళ్ళు. ఏంటి? నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్, ఎన్పిడి. అతన్ని మాట వినకపోయినా వాళ్ళని కొట్టడం, అతని మాట వినకపోతే చంపటం, అంటే ఒక ఉన్మాదం, ఒక సైకో. ఆ ముద్రతోనే ఇవాళ ఈ పార్టీ ఇలా భ్రష్టు పట్టింది. జగన్మోహన్ రెడ్డి అదేగా, అదేదో ఎన్నికల ప్రచారంలో ఒక పాట హల్చల్, ఏంటి తెలుగుదేశం క్యాంపెయిన్లో ఆ పాట బాగా హిట్ అయింది, సైకో సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటే ఇంకా ఈ సైకో బుద్ధులు వీళ్ళు వదులుకోవట్లేదా?
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఇది ఒక ఉన్మాదంగా కనపడుతుంది. అసలు ఈ బట్టలు తీసే జబ్బేంటి, ఏం చూద్దామని ఇవాళ పోలీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరో శ్రీనివాసరావు కూడా అన్నాడు, బట్టలు ఊడదీస్తా బట్టలు ఊడదీస్తా అంటాడు, ఏం చూద్దామని అడుగుతున్నాడు. అంటే మనకేం అర్థం కాని పరిస్థితి. ఆమె భవానీ, ఆ మహిళా అసోసియేషన్ పోలీస్, ఆమె ఫైర్ అయింది. ఏంటి ఐదు వేల మంది మహిళలను పనిచేస్తున్నాం, ఈయన బట్టలు ఊడదీస్తా అంటాం ఏంటి అసలు మహిళల మనోభావాలను కించపరిచేలా ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి పులివెందుల శాసనసభ్యుడిగా మాట్లాడితే అది పులివెందులకు అప్రతిష్టం, అక్కడితో అయిపోతుంది. లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడితే అది ఇంకొక రకం. ఇప్పుడు అతను ఏంటి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఐదేళ్లు నువ్వు పరిపాలన చేశావు, ఇదేనా? ఐదేళ్ళు పరిపాలన చేసి సీఎంగా ఉన్న నువ్వు ఎంత హుందాతనంగా ఉండాలి, ఎలా మాట్లాడాలి? ఇప్పుడు ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదనో ఏదో అన్నాడు. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదంటే ఇంకో నాలుగేళ్ళు ఉంటుంది ఖాయంగా. నువ్వు ఉన్నావా ఎల్లకాలం వాళ్ళు ఉండటానికి? నువ్వు ముప్పై ఏళ్ళు నువ్వు ఉంటానని నువ్వు భ్రమల్లో ఉన్నావు. నీ కార్యకర్తల్ని నీ నాయకుల్ని భ్రమల్లో పెట్టావు, ఐఏఎస్లను పెట్టావు, ఐపీఎస్లను కూడా ఆ భ్రమల్లో పెట్టావు. నిన్ను నమ్ముకున్న ఐపీఎస్లకి బట్టలు లేవు, ఏది వాళ్ళ బట్టలేటు నువ్వే ఊడదీసావు. ఆయన ఎవరు?
పిఎస్ఆర్ ఆంజనేయులు.
సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, సంజయ్. జగన్ని నమ్ముకుని ఐపీఎస్లు ఎలా యూనిఫామ్కి దూరం దూరం అయ్యారో కళ్ళ ముందు కనపడుతున్నారు. అయినా నువ్వు ఈ బట్టలు ఊడదీస్తా అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ మాటలు నగుబాటు పాలవటం, ఒక జోకర్గా మారటం కాదు, ఒక సైకోగా అతని ప్రవర్తన ఇలా ఎలా ఉందంటే, అసలు మనం చూసాం గతంలో కూడా, అతను ఓడిపోయిన వెంటనే చీఫ్ జస్టిస్కి ఒక లేఖ రాశాడు. ముఖ్యమంత్రికి ఎంత భద్రత ఉందో నాకు అంత భద్రత కల్పించాలన్నాడు. అవి నిబంధనలు ఒప్పుకో. ముఖ్యమంత్రికే ఆయన పవర్లో ఉన్నారు ఆయన, కాబట్టి ఆయనకి రాజ్యాంగం ప్రకారం ఆయన భద్రత, ఆయన సెక్యూరిటీ ఉంటుంది. నీకు మాజీ ముఖ్యమంత్రిగా నీ బందోబస్తు నీకు ఉంటుంది. అప్పటి నుంచి ఖర్చుపెట్టాడు. ఏంటి, ఏదో రకంగా తనకి బందోబస్తు పెంచుకోవటం కోసం అతనే సృష్టిస్తున్నాడు లా అండ్ ఆర్డర్ సమస్యలు. మిర్చి యార్డు దగ్గరికి వెళ్ళటం అదే, వద్దు మీరు వెళ్ళొద్దు అన్నా కూడా బయలుదేరి వెళ్ళడం, పోలీసులు రాకుండా వాళ్ళ వాహనం పంపిస్తే అది వద్దని వేరే వాహనంలో కూర్చోవటం. అంటే ఎలా అతను ఒక పెడమర ధోరణితో, ఒక ఉలిపి కట్టే మనస్తత్వంతో వ్యవహరిస్తున్నాడని. ఇప్పుడు తిరుపతి వెళ్ళినా అదే. అంటే ఏంటి, తనకి భద్రత కల్పించటం లేదనే ఒక వంక ఈ ప్రభుత్వం మీదకి నెట్టి వీళ్ళు పోయి మళ్ళీ గవర్నర్కి వినతి పత్రం ఇస్తారు ఇప్పుడు భద్రత పెంచమని. యాక్చువల్గా నిన్న రెండు ట్వీట్లు ఏవో హల్చల్ చేశాయి, వాళ్ళు పెట్టిన ట్వీట్సే. ఏది, పోలీసులు వీళ్ళకి అసలు భద్రత కల్పించట్లేదు అన్నట్టుగా ఒకటి పెట్టారు. ఇంకోటేమో అసలు పోలీసులు వీళ్ళ కార్యకర్తలను రానీయకుండా విపరీతంగా పోలీసులు వచ్చి పడ్డారని పెట్టారు. అంటే పరస్పర విభిన్న ట్వీట్స్. ఇప్పుడు నిన్న పదకొండు వందల మంది ఉన్నారంట బందోబస్తు, ఇద్దరు ఎస్పీలంట, రాప్తాడులో ఒక మహిళా ఎస్పీ, పదకొండు వందల మంది, అసలు హెలీప్యాడ్ దగ్గర రెండు వందల యాభై మంది ఉన్నారండి. ఫస్ట్ నూట యాభై మంది, వీళ్ళు జనాన్ని ఎగదోస్తున్నారని ఇంకో వంద మంది. అంటే నువ్వే కావాలని మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, నువ్వు మీ వాళ్ళకి ఇచ్చిన వాట్సాప్ మెసేజెస్, అందరూ రండి, హెలికాప్టర్ని చుట్టుముట్టండి, ఆ చాపర్ విండ్ షీల్డ్ దెబ్బతింది, ఆ ఫ్యాన్ వంగిపోయింది. అంటే కావాలని ఇతనే వాళ్ళందరినీ తన దగ్గరికి రప్పించుకున్నాడని హోమ్ మినిస్టర్ అనిత అన్నారు ఇవాళ. ఏంటి అనిత ఇచ్చిన కామెంట్? ఒకటే మాట అంటోంది, ఒక క్రిమినల్ పాలిటిక్స్లోకి వస్తే ఎలా ఉంటుందో అదే పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అని. అంటే తను కేవలం ఏంటంటే దీన్నే నమ్ముకున్నాడు. అతని సింగిల్ పాయింట్ అజెండా ఇక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అశాంతి సృష్టించాలి. అటు రాజమహేంద్రవరంలో ఫెయిల్ అయ్యాడు. అక్కడేంటి మత కలహాలు రెచ్చగొట్టాలని చూసి ఈ జాన్ బెన్నీ లింగాన్ని ఉపయోగించుకుని వీళ్ళందరూ రజయ్ బాబు, హర్ష కుమార్, కేఏ పాల్ తలా ఒక చెయ్యేసిన అది పోలీస్ మేల్కొంది, ఆ సీసీ ఫుటేజ్లు బయటపెట్టింది. చనిపోయిన పాస్టర్ భార్య తమ్ముడే చెప్పారు, మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, దర్యాప్తు సక్రమంగా సాగుతోంది అనేసరికి జగన్ కుట్ర ఫెయిల్ అయింది. ఇప్పుడు రాఫ్తాడ్లో ఈ కమ్మారెడ్డి చిచ్చు ఫ్యాక్షన్ మళ్ళా రెచ్చగొట్టే కుట్ర ముఠా కక్షల ద్వారా మనం చూసాం. అంటే ఏంటి, ఇక్కడేమో ముఠా కక్షలు పెంచుతాడు, అక్కడేమో మత కలహాలు సృష్టిస్తాడు, మధ్యలో కారుమూరి నాగేశ్వరరావు నరుకుతా నరుకుతా అంటున్నాడు. కేవలం హింసనే నమ్ముకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం చేయాలి, అగ్నిగుండం చేయాలి. అతని కోసం పనిచేసే కొంతమంది ఉన్మాదుల్ని స్లీపర్ సెల్స్గా పంపించాడు. గ్రామ గ్రామాన ఇవాళ జగన్ స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయి. ఎక్కడ ఏ విధంగా రెచ్చగొట్టాలనో, అక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టాలనో, మత కలహాలు రెచ్చగొట్టాలనో వీళ్ళందరి పట్ల ఇవాళ ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ బాగుంటేనే నీకు పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కనుక నీకు ధ్వంసం అయితే వచ్చే పరిశ్రమలు వెనక్కిపోతాయి. అదే కుట్ర ఇక్కడ. ఏది పరిశ్రమలు రాకుండా చేసే కుట్ర, పెట్టుబడులను ఎల్లగొట్టే కుట్ర, యువతని ఇవాళ ఉపాధి గండి కొట్టే కుట్ర చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని తిప్పికొట్టడం ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో ప్రజలకు అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉంది. జగన్మోహన్ రెడ్డి లేకపోతే కారుమూరి నాగేశ్వరరావు లేకపోతే జాన్ బెన్నీ లింగం, తోపుదుర్తి వీళ్ళ వలలో ప్రజలు పడకూడదు. వాళ్ళు రెచ్చగొట్టినా వీళ్ళు సంయమనం పాటించాలి. మనం రాజమండ్రి ఎలా సంయమనం పాటించారో ఇవాళ ప్రతి చోట ప్రజలు ఈ ప్రభుత్వం అభివృద్ధి చేస్తోంది, సంక్షేమం అందిస్తోంది కాబట్టి ప్రభుత్వానికి సహకరించటం ప్రజల బాధ్యత. ఇలాంటి రెచ్చగొట్టే ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాల్సింది కూడా ప్రజలే.